Bigg Boss హౌస్లో రెండవ టెనెంట్ని హౌస్లోకి పంపించడానికి bigg boss పెట్టిన టాస్క్లో అన్ని ట్విస్టులు టర్నులు జరగటానికి కారణమేంటి? దానికి కారణం అంతకుముందు రోజు జరిగిన కెప్టెన్సీ టాస్క్లో సంచాలకుగా రీతు తీసుకున్న నిర్ణయాలా, లేక ఉన్నట్టుండి సడన్గా రాము కట్టప్పలా మారటమా, లేక గ్రూప్లో వాళ్ళకి వాళ్ళకున్న గొడవలు కారణమా ఏంటో చూద్దాం. హలో ఫ్రెండ్స్, నా పేరు Srilakshmi. Welcome back to my channel. ఈ టాస్క్లో చాలా మంది ప్రవర్తన చిత్ర విచిత్రంగా ఉంది. చూసే ప్రేక్షకులకు కూడా ఏంటి వీళ్ళు ఒక్క మాట మీద నిలబడి ఉండట్లేదు, కాసేపు ఆడతామంటారు, కాసేపు క్విట్ అంటారు, కాసేపు త్యాగం అంటారు, మళ్ళీ అంతలోనే గొడవ పడతారు. అస్సలు అర్థం కాలేదు కదా. నాకు అర్థమైన దాని ప్రకారం నిన్నటి క్యాప్టెన్సీలో రీతు ఎలాగైనా డిమన్ పవన్ని క్యాప్టెన్ చేయాలని చాలా చాలా తప్పులు చేసింది. భరణి గారిని అనవసరంగా అవుట్ చేసి బయటికి పంపించింది. ఈ విషయం మీద టెనెంట్స్ టీంలో ఉన్న అందరికీ చాలా గుర్రుగా ఉంది రీతు పైన. అప్పటి నుండి రీతుతో టెనెంట్స్ ఎవరూ మాట్లాడట్లేదు, రీతు కూడా వాళ్ళతో మాట్లాడట్లేదు. కాబట్టి రీతు ఏం నిర్ణయించుకుందంటే ఈ టాస్క్ ద్వారా ఎలాగైనా సరే ఓనర్స్ టీంలో పడిపోతే ఇంకా వీళ్ళ మొహం చూడాల్సిన అవసరం లేదు, హాయిగా హ్యాపీగా హౌస్లో ఉంటూ నచ్చింది తింటూ ఉందాము అని డిసైడ్ అయ్యింది. ఈ టాస్క్లో మొత్తం ఏడుగురున్నారు కదా, ఏడుగురులో ఫస్ట్ అవుట్ అయింది ఫ్లోరా గారు. ఓకే, అదే రౌండ్లో సంజన గారు నేను మొన్న క్యాప్టెన్గా చేశాను కాబట్టి నేను కూడా క్విట్ అవుతున్నాను వాలంటరీగా అని ఆవిడ కూడా ఫస్ట్ రౌండ్లోనే క్విట్ అయ్యారు. మూడవ రౌండ్లో సుమన్ గారు డిస్క్వాలిఫై అయిపోయారు. మొత్తం ఏడుగురు కంటెస్టెంట్లో ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత మిగిలినది నలుగురు, రీతు, రాము, ఇమాన్యుయల్ మరియు తనుజ. ఈ మూడు రౌండ్లు అయిపోయిన తర్వాత రీతు రాము దగ్గరికి వెళ్ళి చివరి వరకు మన ఇద్దరము ఉందాము అని సుమన్ శెట్టి గారి ముందే చెప్పింది. అది మనకు ఎపిసోడ్లో కూడా కనపడుతుంది. ఇమాన్యుయల్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రీతుని పంపించకూడదు, రాము తనుజల్లో ఎవరు వెళ్ళినా అతడికి ప్రాబ్లం లేదు, కానీ రీతు మాత్రం వెళ్ళకూడదు. ఇమాన్యుయల్కి వెళ్ళాలనుందా అంటే అతనికి కూడా వెళ్ళాలని లేదు, ఎందుకంటే తను వెళ్ళిపోతే టీం ఇంకా బలహీనం అయిపోతుంది అన్నది అతని అభిప్రాయం. భరణి గారు వెళ్ళే టైంలో కూడా అతడికి ఒక అమ్మాయిని పంపిస్తే బాగుండేది, ఫుడ్కి ప్రాబ్లం అవుతుంది అన్న ఉద్దేశంలోనే ఉన్నాడు. ఇక్కడ ఇమాన్యుయల్ పంతం ఏంటంటే రీతు వెళ్ళకూడదు అని. రీతు రాములు సైగలు చేసుకోవడము తనూజ చూసింది కాబట్టి తనూజాకి కూడా రీతు వెళ్ళకూడదు అన్నదే ఉద్దేశం. రీతుకి వీలైనంత వరకు తనే వెళ్ళాలి, అలా వెళ్ళడం కోసం రాము హెల్ప్ తీసుకోవాలి అన్నది ఆమె ఉద్దేశం. రామునేమో ఆల్రెడీ రీతుతో కమిట్ అయ్యాడు. అందుకే నాలుగో రౌండ్లో అందరూ రీతుని పట్టుకొని ఆమె బాస్కెట్లో ఉన్న బొమ్మలన్నింటినీ తీసుకొని ముగ్గురి బాస్కెట్లో వేస్తారు, ఎక్కువగా ఇమాన్యుయల్కే ఇస్తారు. బాస్కెట్ మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత రీతు వచ్చి రాము దగ్గర ఉన్న బాస్కెట్లో నుంచి అన్ని బొమ్మలు తీసేసుకుంది. అప్పుడు రాము ఏమాత్రం డిఫెండ్ చేసుకోకుండా నిలబడ్డ విధానము, ఆ బాడీ లాంగ్వేజ్ చూస్తే అక్కడున్న వాళ్ళకి, కంటెస్టెంట్స్కి, చూస్తున్న వాళ్ళకి, ప్రేక్షకులకి అందరికీ చిర్రెత్తుకొచ్చింది.
ఎందుకంటే టెనెంట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అంతకుముందు రోజు రీతు చేసిన పనికి, అంటే భరణి గారిని అవుట్ చేసి పంపించింది కదా, ఆ పనికి అందరికీ పీకల్లంక కోపం ఉంది. మరి రాముకి కూడా ఉండాలి కదా, రాము కూడా టెనెంట్స్లో ఒక మనిషే కదా. పైగా రాము భరణి గారు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు కదా. ఇంట్లో అమ్మా నాన్న గుర్తుకు వచ్చినప్పుడు ఎప్పుడు దగ్గరకు తీసుకొని ధైర్యం చెప్పి ముద్దులు కూడా పెడతారు కదా భరణి గారు రాముకి. మరి అలాంటి రాము రీతుకి ఎందుకు కమిట్ అయ్యాడు, ఎందుకు ఆమెతో నిజాయితీగా ఆడాలి అనుకున్నాడో ఆ రాముకే తెలియాలి. నాలుగో రౌండ్లో రీతు గనక వెళ్ళిపోతే ఇమాన్యుయల్ మిగిలిన ఇద్దరిలో అంటే రాము, తనుజ ఇద్దరిలో ఎవరైనా పర్వాలేదు అని ముందే అనుకున్నాడు కదా. కానీ ఇప్పుడు అది అవ్వదు, ఎందుకంటే రాము వెళ్ళిపోతాడు. రీతు రాము బొమ్మలన్నీ తీసేసుకుంది కాబట్టి రాము వెళ్ళిపోతాడు. అప్పుడు రీతుకి ఇంకా ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ నెక్స్ట్ రౌండ్లో తనుజ కూడా వెళ్ళిపోతే లాస్ట్కి రీతు ఇమాన్యుయల్ ఇద్దరే మిగులుతారు. అప్పుడు తప్పకుండా రీతుని పంపించాల్సి ఉంటుంది. అది ఇమాన్యుయల్కి అస్సలు ఇష్టం లేదు. అందుకే రాము తరపున మాట్లాడడం మొదలుపెట్టాడు. వాడి బొమ్మలు అన్నీ ఎందుకు తీసుకున్నావు, కొన్ని అందులో ఉంచు అని. కానీ రాము మాత్రం బొమ్మలాగా నిల్చుండిపోయాడు. అందుకే ఇమాన్యుయల్ తన బొమ్మలన్నీ రాముకి ఇచ్చేశాడు. ఈలోగా తనుజాకి రీతుకి గొడవ మొదలైంది. నువ్వు రాము ఇద్దరూ సైగలు చేసుకున్నారు నన్ను ఓడించటానికి అని. ఇక్కడ రాము ప్రవర్తించిన తీరు చూసే వాళ్ళకి చాలా చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. తనుజ అడిగినప్పుడు అవును అని తల ఊపుతాడు, అదే రీతు అడిగితే కాదు అని తల ఊపుతాడు. అక్కడ తనుజాకి రాము పైన చాలా చాలా కోపం వచ్చింది. ఎందుకంటే తనుజ పేరు తీయలేదు అని ఫైనల్గా చెప్పేశాడు కాబట్టి. ఇక ఆర్గ్యుమెంట్స్ మధ్యలోనే రీతు కోపంగా తన బాస్కెట్లో ఉన్న బొమ్మలన్నీ రాముకి ఇచ్చేసి పక్కన వెళ్ళి కూర్చుంది. కాసేపటికి మళ్ళీ వచ్చి డిఫెండ్ చేసుకుంది. సంజన, ఫ్లోరా, సునీల్ శెట్టి గారు కూడా ఆమెని అటాక్ చేశారు. తనుజాకి హెల్ప్ చేస్తాము అంటే సంజన గారికి నో చెప్పింది తనుజ, నేనే ఓన్గా ఆడుకుంటాను అని చెప్పింది. ఇక వాళ్ళ ముగ్గురికి కోపం వచ్చి పక్కన వెళ్ళి కూర్చున్నారు, ఎవరికి సపోర్ట్ చేయకుండా. అప్పుడు రీతు వెళ్ళి మళ్ళీ తనుజాని బ్లాక్ చేసింది, అటాక్ చేసింది. అప్పుడు వచ్చి మీరు నాకు హెల్ప్ చేయండి అని అంటుంది. మా ఎఫర్ట్స్కి వాల్యూనే లేదు కదా అని సంజన గారు అంటే, మీ ఎఫర్ట్స్ నా కోసం పెట్టారా అని తనుజ ప్రశ్నిస్తుంది. నీకోసం పెడతాను అంటే హే వద్దు అని కూడా చికాగ్గా అనింది. అప్పుడు శ్రీజ నవ్వింది కూడా. మళ్ళీ వాళ్ళని రమ్మని ఎలా అడుగుతుంది, వాళ్ళు ఎలా వస్తారు? మొత్తానికి ఈ రౌండ్లో రీతు అవుట్ అయ్యి వెళ్ళిపోయింది. ఇక లాస్ట్కి మిగిలింది ముగ్గురు.
ఇమాన్యుయల్కి తనూజాను గెలిపించాలనుంది, తనూజాకి మాత్రం రాముని గెలిపించాలనుంది. నేను మధ్యలో క్విట్ అవుతాను అని కూడా చెప్పింది. గేమ్ మొదలైన తర్వాత రీతు ఊరుకుంటుందా? వెళ్ళి తనుజ పైన పడింది. సుమన్ శెట్టి గారు తనుజాకి ఫేవర్ చేయడానికి వెళ్ళారు. ఒక టైంలో తనుజ మొత్తం గివప్ ఇచ్చేసి బొమ్మలన్నీ ఇవ్వటం మొదలుపెట్టింది. అప్పుడు శ్రీజ, ప్రియా వాళ్ళు ఎందుకు గివప్ చేస్తున్నావు, నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకో అంటే మళ్ళీ ఆట మొదలుపెట్టింది. అయినా సరే ఈ రౌండ్లో తనూజ ఓడిపోయింది. చివరికి మిగిలింది రాము, ఇమాన్యుయల్. ఈ రౌండ్కి ముందు అవుట్ అయిపోయిన వాళ్ళందరూ కలిసి ఒక డిసిషన్కి రావాలి అనుకుంటారు. అంటే రాము, ఇమాన్యుయల్లో ఎవరికి సపోర్ట్ చేయాలి అని. అప్పుడు ఇమాన్యుయల్ ఏమంటాడంటే మా ఇద్దరిలో ఎవరికి సపోర్ట్ చేసినా పర్వాలేదు అని. ఇక్కడ ఇమాన్యుయల్కి నా ప్రశ్న ఏంటంటే, గ్రూప్ని వదిలిపెట్టి పోకూడదు, గ్రూప్కి నువ్వే స్ట్రెంగ్త్ అని ఫీల్ అయినప్పుడు మా ఇద్దరిలో ఎవరైనా పర్వాలేదు అన్న డైలాగ్ ఎందుకు కొట్టారు అని. సరే, అక్కడ రీతు తప్ప మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇమాన్యుయల్ని పంపించాలని ఉంది. కానీ రీతుకి మాత్రం నేను ఎలాగూ ఓడిపోయాను కాబట్టి రాముని పంపించాని, ఇమాన్యుయల్ మాత్రం అస్సలు పంపించకూడదు అన్న కంకణం కట్టుకుంది. చివరికి సంజన, తనూజ గారు కూడా ఎందుకైనా మంచిది, ఇమాన్యుయల్ మన గ్రూప్లో ఉంటేనే బాగుంటుంది, బలంగా ఉంటుంది అనుకున్నారో ఏమో, అందరూ కలిసి మళ్ళీ రాము పేరు ఫైనలైజ్ చేస్తారు. అప్పుడు మళ్ళీ రీతు ఒక చెత్త ప్రశ్న వేస్తుంది తనుజాని, ఒకవేళ నువ్వు రాము వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇప్పటివరకు రాము బొమ్మల మీద ఎందుకు అటాక్ చేసావు అని. ఏమన్నా బుద్ధుందా ఈ ప్రశ్నలో? రౌండ్ రౌండ్కి చాయిసెస్ మారిపోతాయి కదా. ఆమె ఓడిపోయిన తర్వాత మిగిలిన ఇద్దరిలో ఎవరినో ఒకరిని డిసైడ్ చేయమన్నప్పుడు ఒకరి పేరు తీసుకుంటుంది. తను గేమ్లో ఉన్నప్పుడు రాము ఓడిపోవాలని చూస్తుంది కదా. ఇక్కడే శ్రీజ, ప్రియాలు కూడా ఎందుకు ఇప్పటివరకు రాము కోసం పోరాడి మళ్ళీ ఇప్పుడు రాము పేరెందుకు తీసుకుంటున్నావు అని ప్రశ్నిస్తున్నావు అంటే మేము మీ గురించి మాట్లాడట్లేదు, మీరు రాకండి అని అంటుంది. మొత్తానికి రీతు మాత్రం ఈరోజు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించింది. ఈ 2 రోజులు రీతు ఆడిన ఆట వల్ల రీతుకి లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా ఒకసారి చూద్దాం. లాస్ట్ సాటర్డే ఎపిసోడ్లో హరీష్ గారు రీతునేమంటాడు, మాకన్నా నువ్వే ఎక్కువ తింటున్నావు అని అంటాడు. ఆ మాటకి అఫెండ్ అయ్యి తను వాష్రూమ్ ఏరియాకి వెళ్ళి ఏడుస్తున్నప్పుడు వెనక నుండి ఇమాన్యుయల్ వచ్చి బ్రతిమలాడతాడు. అయినా సరే నాగార్జున గారి ముందు హరీష్ గారి తరఫున నిలబడి మాట్లాడింది. సరే, తప్పో ఒప్పో తను ఎదురు నిలబడి మాట్లాడడం ఒకరి కోసం గొప్పే కదా అని అనిపించింది అప్పుడు. ఆ తర్వాత నామినేషన్స్లో మనీష్ రీతుని నామినేట్ చేస్తాడు. ఆయన చెప్పిన రీజన్స్ చాలా చాలా సిల్లీగా ఉన్నాయి. అడగకుండా హౌస్లోకి వస్తావని, నాకన్నా ఎక్కువగా నువ్వే ఉన్నావు హౌస్లో అని.
నేను ఎప్పుడైనా అడగకుండా వచ్చానా అని మిగిలిన వాళ్ళని ఓనర్స్ని అడుగుతున్నప్పుడు పెద్దగా వాళ్ళు రీతు వైపు మాట్లాడలేదు. ముఖ్యంగా ఇద్దరు పవన్లు ఆమె వైపు మాట్లాడినప్పుడు వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడం వల్ల ఆమెకి జరిగే లాభం ఏంటి? ఓన్లీ ఫుడ్ దొరుకుతుంది అంతేనా? కనీసం అప్పటి నుండైనా రీతు తన గేమ్ని మార్చుకుంటే బాగుండేది. కానీ సంచాలకగా తాను చేసింది మాత్రం చాలా చాలా పొరపాటు. ఇక్కడి నుండి మొత్తం టెనెంట్స్ గ్రూప్లో అగెయిన్స్ట్ అయ్యింది. అంతేకాకుండా చూసే ఆడియన్స్కి కూడా ఆమె చాలా నెగిటివ్గా కనబడుతుంది. ఇక ఆ తర్వాత ఏడవటాలు, నాకు ఇమాన్యులే అవ్వాలని ఉండే అని మాట్లాడడాలు జస్ట్ నటన అన్న విషయం అందరికీ ఈజీగా అర్థమైపోతుంది. మరి ఇమాన్యుల్ గెలవాలి అనుకున్న మనిషి పట్టుబట్టి రాముని ఎందుకు పంపించింది? రాముని పంపించడంతో అంతకు ముందు రోజు ఇమాన్యుల్ గెలవాలని అనుకున్నా అన్న మాట తనది తానే తప్పని రుజువు చేసుకున్నట్టు అయింది. ఆమె భరణి గారి విషయంలో ఆ తప్పు చేయకుండా ఉండి ఉంటే గనక టీంలో అందరితో పాటు చాలా బాగుండేది, టీం సపోర్ట్ తనకి ఉండేది ప్రతి విషయంలో కూడా. భరణి గారు కూడా వీలైనప్పుడు తనకి సపోర్ట్ చేసేవాళ్ళే. కానీ ఇప్పుడు అందరికీ శత్రువు అయింది. ఇది తన గేమ్కి ఉపయోగపడుతుందా? పోనీ ఈ విధంగా చేయడం వల్ల ప్రేక్షకుల్లో ఏమైనా మంచి పేరు సంపాదించుకుందా? లేదు. అసలు మొదటి నుండి కూడా ఈమె ఓనర్స్తోనే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడి విషయాలు అక్కడ లీక్ చేస్తుంది. అందరినీ మస్కా కొట్టి ఏదో ఒకటి తింటూ ఉంటుంది. పులిహోర కోసం పులిహోర కలుపుతుంది. ఇద్దరి పవన్లతో కూడా క్లోజ్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఆమెకి ఫుడ్ దొరుకుతుందేమో కానీ ఆటకి మాత్రం ఏమీ ఉపయోగం లేదు. ఆమె గ్రాఫ్ ఈ 2 రోజుల్లో చాలా డౌన్ అయిపోయింది. నామినేషన్స్లో లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే డేంజర్ జోన్లోకి వచ్చేది. ఇక్కడ బిగ్ బాస్ని నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. ఎంతసేపటికి టెనెంట్స్కి ఒక టాస్క్ ఇచ్చి అందులో నుండి ఒకరిని ఓనర్స్ టీంలోకి పంపించాలని అనుకుంటున్నారు, కానీ ఓనర్స్ అందరికీ కలిపి ఒక 2-3 టాస్కులు పెట్టి అందులో పాయింట్స్ పెట్టి లీస్ట్ పాయింట్స్ వచ్చిన వాళ్ళని ఓనర్స్ టీం నుంచి టెనెంట్స్ టీంకి పంపిస్తాము అన్న థాట్ మీకు ఎందుకు రావట్లేదు? 2 వారాల నుంచి ఓనర్స్ చేసే అతి చూసి చూసి, పాపం టెనెంట్స్ చేసే బండచాకిరీ చూసి చూసి విసుగొస్తుంది. అది బిగ్ బాస్కి ఎందుకు అర్థం అవ్వట్లేదు? లేదా కంప్లీట్గా రోల్స్ ఎందుకు షిఫ్ట్ చేయట్లేదు? ప్రియా బట్టలు ఉతుకుతుంటే చూడాలనుంది, శ్రీజ వంట చేస్తుంటే చూడాలనుంది, మనీష్ ఇల్లు మొత్తం ఊడుస్తుంటే చూడాలనుంది, హరీష్ వాష్రూమ్లు క్లీన్ చేస్తుంటే చూడాలనుంది, ఇద్దరు పవన్లు డిషెస్ వాష్ చేస్తుంటే చూడాలనుంది. అప్పుడు కదా ఆడియన్స్కి కిక్ వచ్చేది. ఈ పనులు ఏవీ చేయకుండా కామనర్స్ టీంలోంచి ఎవరైనా వెళ్ళిపోతే ఏమన్నా న్యాయంగా ఉంటుందా bigg boss?
ఆడియన్స్కి ఏం నచ్చుతుంది అన్న యాంగిల్లో మీరు ఎందుకు ఆలోచించట్లేదు? ఇప్పటికే సృష్టి వెళ్ళిపోవడం, భరణి గారు యజమానుల టీంలోకి వెళ్ళిపోవడం వల్ల ఉన్న వాళ్ళ మీద పనులు ఎక్కువయ్యాయి. ఇంకా అందులో నుండి నువ్వు మళ్ళీ యజమానుల టీంలోకి ఒకరిని పంపించాలని ఎందుకు టాస్కులు పెడుతున్నావు? ఈ ఐడియా మీకు ఎందుకు రావట్లేదు? ఆలోచించండి ప్లీజ్. ఇదండి నిన్న జరిగిన టాస్క్ గురించి నా అనాలిసిస్. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.